షిరిడి సాయిబాబా మందిరంలో నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల సాయిబాబా మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు సామూహిక కుంకుమ పూజలు జరిగాయి. ఈనాటి ఈ కార్యక్రమంలో అర్చకులు వేనయ్య, సంజయ్ పండిత్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, మార కైలాసం, తౌటు విచంద్ర, కంచి కిషన్ తదితరులు పాల్గొన్నారు.
జగతో అభిప్రదజ్ఞాగహి శ్రియా మా ముజ్జగమ్ములగన్న మాయమ్మ దేవాదిదేవి మంగళం ములుగొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే, ముదితలకు మాంగళ్య రక్షణ వారణాసి విశాలాక్షివే, శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. చుక్కనొచ్చిన ముక్కు వజ్రము అదలడుగున అనగిరోవా ఆత్మజులమమ్మేలరావ ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాదిదేవి మంగళం ములుగునగరావమ్మ. మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూలమీవే, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడి తల్లి నీవే, ముజ్జగమ్ముల కన్న మాయమ్మ దేవాదిదేవి మంగళం ములుగునగరావమ్మ. మృగనాథపదే చాముండాయి సుమంగళం నిగమాగమేద్యే శ్రీదేవి లలితాంబికే ఓడ్యానపీఠనిలయే చాముండాయై సుమంగళం ప్రపంచ దృష్టి రక్షాంసి పంచకార్య దురంధరి పంచబ్రహ్మాసనే తుభ్యం చాముండాయై సుమంగళం. మహాకాళి మాతి మాతి గణపతి వినాయక స్వామి నమః. దివ్యకర్పూరాంగ ఆ హారం చుట్టూ నీళ్ళు తిప్పండి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. ఇవ్వండి, పట్టించుకోండి పక్కవారి చేత. మళ్ళా మేము ఎప్పుడు అర్చన చేసుకుంటే అప్పుడు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించేది అని చెప్పి నమస్కారం చేసి కొంచెం అమ్మవారిని కదిలించి బొట్టు పెట్టుకున్న తర్వాత కంకణం కట్టుకొని అమ్మవారిని అక్షతలు వేసి కదిలించండి. శతమేనమేవ శతాత్మా ఏవం వేద శతమానం భవతి శతా. మీకు ఇచ్చిన డాలర్ను మీరు పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు ఇచ్చిన చాలా అంగరంగ వైభవంగా సహకారంతోని ఇంత వైభవంగా జరగడం ఇదే తొలిసారి. ఇలానే
జై సాయిరామ్. జై సాయిరామ్. స్థానిక షిరిడి సాయిబాబా దేవాలయము, జగిత్యాల గణపతి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా గత 34 సంవత్సరాల నుండి షిరిడి సాయిబాబా దేవాలయంలో విఘ్నేశ్వరుని నవరాత్రుల ఉత్సవాలు భక్తులచే ఘనంగా జరుపుకుంటున్నాము. అలాంటి ఉత్సవాల్లో భాగంగా ప్రప్రథమంగా మాతలచే ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమాన్ని వారి సన్నిధిలో ఘనంగా నిర్వహించుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి మన యొక్క కార్యక్రమ పౌరాణిక శ్రీ నారాయణ శర్మ గారు, మరియు ఆలయ అర్చకులు వేణుగోపాల్ గారు, అలాగే సంజయ్ గారు, ప్రభాకర్ శర్మ గారు, వీరి నేతృత్వంలో భక్తుల యొక్క సహకారంతో ఆలయం నుండి వచ్చిన మాతలకు ఆలయ పక్షాన పూజా ద్రవ్యములు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాతలందరికీ ఆ యొక్క లలితామాత, సాయినాథుని ఆశీస్సులు ఉండాలి. అలాగే వచ్చేది ఆదివారం రోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు భజన దాండియా కార్యక్రమం. ప్రప్రథమంగా 108 భోగాలు విఘ్నేశ్వరునికి సమర్పించి ఆయన్ని వచ్చిన మాతలు భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎప్పుడెప్పుడా అని చూస్తున్న మన సాయిబాబా సన్నిధిలో ప్రవచన కార్యక్రమాన్ని తేదీ 29/2024, అంటే ఈ మాసం 20వ తేదీ శుక్రవారము ఉదయం 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు శ్రీ శ్రీ పుల్లూరు నారాయణ దాసు గారి దివ్యాశీస్సులతో శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి వ్యాసంతో బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారిచే దేవి వైభవం ప్రవచన కార్యక్రమం భక్త బృందంచే నిర్వహించబడుతుంది. దీని ముగింపు బేస్తవారం వరకు కార్యక్రమం ఉంటుంది. 26వ తేదీ బేస్తవారం వరకు. ఈ 7 రోజులు మాతలు మీరందరూ వచ్చి సాయినాథుని, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని సకల శుభాలు మీ ఇంటికి తీసుకెళ్ళాలి, సకల విజయాలు కలగజేస్తారు. ఇట్లా అవకాశాన్ని మార కుటుంబ సభ్యులైన మార లక్ష్మీనారాయణ, మార రాజేశ, మార కైలాసం గారిని సంప్రదించండి. ప్రతి విషయాలు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ కార్యక్రమం దేవి భక్త బృందం చే జరుగుతున్నది. అందరు పాల్గొనండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. జై సాయిరామ్, జై గణేష్, శ్రీ మాత్రే నమః.